హాయ్ వ్యూవర్స్, ప్రస్తుతం మనం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని అలియాబాద్ ప్రాంతంలో ఉన్నటువంటి హెచ్బిఎల్ కంపెనీ పరిసర ప్రాంతాల్లో ఉన్నాం. ఇక్కడ చాలా మంది చూస్తా ఉన్నాం, కార్మికులు బయట ఇక్కడ కూర్చుని ఉన్నారు. వారి సమస్యలు ఏందో వారిని అడిగి తెలుసుకుందాం.
నా పేరు హేమలత. మరి ఈ కార్మికుల ఐక్యత కోసము మరి ప్రతి ఒక్కరు సహకరించినటువంటి, మరి చుట్టుపక్కల ప్రతి మండలం నుంచి వచ్చినటువంటి పెద్దలకి, మరి మా కార్మికులు అందరికీ, మరి మాకు సపోర్ట్ చేసినటువంటి మీడియాకి, మరి ఇక్కడున్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున మా వర్కర్స్ తరఫున మీ అందరికీ అభివందనాలు చెల్లిస్తున్నాను. మరి మా కష్టాన్ని గుర్తించి మా కోసం ఇంతమంది పెద్దలు మా పట్ల నిలబడినందుకు మరొకసారి మా అందరి తరపున మీ అందరికీ ధన్యవాదాలు. మరి మన కంపెనీలో జరుగుతున్న విషయం ఏంటంటే, మా డిమాండ్స్ మేము చెప్పుకుంటున్నాము. ఇది రాజకీయం కాదు, ఇది ఏ ఒక్కరి కోసము ప్రయోజనం కోసం పోరాడేది కాదు. మా కడుపు కోత మేము చెప్పుకుంటున్నాము. మొదటిదిగా ఈ ప్రతి విషయంలో కూడా ఇంక్రిమెంట్ల విషయంలో వచ్చే వరకు స్టాఫ్కు ఉన్నటువంటి వాల్యూస్ క్యాజువల్స్కి ఎందుకు లేవు? ఓన్లీ ఒక మేనేజ్మెంటు, మరి చదువుకున్న వాళ్ళు, ఇందాక సీన్ అని చెప్పారు, ఓన్లీ ఇంజనీరింగ్ చేసినోడే కష్టపడుతుండా? మరి ఎనిమిదో తరగతి ఐదో తరగతి చదివిన వాళ్ళు కష్టపడట్లేరా? మరి మేము కష్టం చేస్తేనే కదా మీరు ఆ స్థాయిలో ఉన్నారు, మీరు కష్టపడితే కదా మేనేజ్మెంట్ ఆ స్థాయిలో ఉంది. మరి అందరు కష్టం ఉన్నప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఎందుకు సమన్యాయం జరగట్లేదు? మా డిమాండ్స్ అది. మరి ఇంకొకటి ఏంటంటే, కొత్తగా వచ్చిన వాళ్ళు పాతగా వచ్చిన వాళ్ళు కాదు, కొత్తగా వచ్చిన వాడికి కడుపు కోతుంది, పాతగా వచ్చిన వాడికి కడుపు కోతుంది. అందరికి సమన్యాయం చేయండి. ఇయర్స్ని బట్టి స్కిన్, అన్స్కిల్డ్ ఇవన్నీ ప్రతిదీ కూడా మీరు జ్ఞాపకం చేసుకొని దయచేసి మా సమస్యను పరిష్కరించండి. జీతాల వరకు వచ్చే వరకు సమన్యాయం లేదు హెచ్బిఎల్లో. ఎందుకంటే ఉన్నది ఉన్నట్టు మాట్లాడే వాళ్ళకేమో వచ్చేస్తారు బెదిరింపులు, తర్వాత వచ్చేసి పక్కా తీసుకుపోయి మాట్లాడుడు. మరి ముందు నిలబడి మాట్లాడినోడికి మీరు ఐదు పది ఇరవై వేలు ఇస్తే మరి సంవత్సరాలను తడబడే మనుషుల పరిస్థితి ఏంటి? కష్టపడ్డ పరిస్థితి ఏంటి? వంద మందిలో నేను గట్టి మాట్లాడినా, నన్ను తీసుకుపోయి నువ్వు నాకు ఇస్తావు లంచం, మరి నేను గట్టి మాట్లాడినా అని చెప్పేసి లంచం ఇస్తే మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? అందరి సమస్యను మీరు గుర్తించండి. యాజమాన్యం మెయిన్. ఇప్పుడు వంద మంది ఉంటారు, వంద మంది మాట్లాడలేరుగా. మరి మాట్లాడిన ఒకరు నువ్వు పక్క తీసుకొని మాట్లాడితే మరి వంద మంది ఏంటి? మా మాట్లాడిన వాళ్ళు ఒక్కలేనా కష్టం చేస్తారు? మాట్లాడిన వాళ్ళదేనా కష్టము? ఎవరు? ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరికి సమన్యాయం చేయండి. ఇంకొకటి, రిటైర్మెంట్ వచ్చే వరకు స్టాఫ్కి ఒకలాగా ఉంటుంది, క్యాజువల్స్కి ఒకలాగా ఉంటుంది. అంటే ఏజ్ క్యాజువల్స్కి అవుతుందా, స్టాఫ్ వాడికి ఏజ్ అట్లనే ఉండిపోతుందా?
ఇప్పుడు ప్రధానంగా ఒకటే అమ్మా, మీకు ఏం డిమాండ్స్ ఉన్నాయి ప్రస్తుతం?
డిమాండ్స్ మాకొకటి, ప్రతి సంవత్సరము మేనేజ్మెంట్ స్టాఫ్కి ఏ విధంగా అయితే బోనస్లు ఇస్తుందో మా వర్కర్స్ కూడా ఇవ్వాలి బోనస్లు.
రెండు, మాకు వర్కర్స్కి ఏ విధంగా రిటైర్మెంట్ ఉందో స్టాఫ్ కూడా ఇవ్వండి. వాళ్ళు రిటైర్మెంట్ అవుతారు, మళ్ళీ ఉద్యోగాలు చేస్తారు. మరి మాకు ఏ అనా ఒక పదివేలు ఇరవై వేల వాడికేమో రిటైర్మెంట్ వర్తిస్తుంది, లక్షల జీతకాలకేమో వర్తించదా? వర్తించదా? కడుపు వాళ్ళకైనా మాకు లేదా? పదివేల జీతాల కోసం ఇంత పాకులాట మాకు. నెల వచ్చే వరకు పదకొండు వేల ఐదు వందలు పన్నెండు వేలన్నర జీతాలు మాకు. ఈ పన్నెండు వేలన్నరలో ఏం బతకాలి మేము? ఒకవేళ మేనేజ్మెంట్ లాస్లో ఉంది అనుకుంటే ఇంక్రిమెంట్ ఆపుర్రి, బోనస్ ఆపుర్రి, స్టాఫ్ కూడా క్యాజువల్స్కి ఎందుకు ఆపుతారు? వాళ్ళు కూడా ఆపుర్రి. మేనేజ్మెంట్ లాస్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా అందరం సహకరిస్తాం, ఎందుకంటే అది మంచిగా ఉంటే మేము మంచిగా ఉంటాం. హెచ్బిఎల్ సంస్థ మంచిదన్నాం, మాకు అన్నం పెట్టింది, కానీ ఆ అన్నం మా దాకా రాణిస్తలేరు మధ్యలో ఉన్నోళ్ళు. ఆ అన్నం మా దాకా రాణిస్తలేరు. మా సమస్య అదే. హెచ్బిఎల్ కంపెనీ ఎండి సారు నిజంగా దేవుడు, ఇంతమందికి అన్నం పెడుతున్నాడు. ఎండి సారు దేవుడు, ఇంతమందికి అన్నం పెడతాడు. ఆ అన్నాన్ని మా దాకా రాణిస్తలేరు మేనేజ్మెంట్. హెచ్బిఎల్ మేనేజ్మెంట్ ఎవరు గట్టిగా మాట్లాడితే వాళ్ళకు బెదిరింపులు, లేదంటే లంచాలు. మరి మిగతా వాళ్ళ పరిస్థితి, మీరు సంవత్సరానికి ఒక్కసారి స్టాఫ్కి ఎట్లయితే వేస్తారో ఆ విధంగా క్యాజువల్స్కి వేస్తే మేమెందుకు రోడ్లు ఎక్కాలి? మాకేం అవసరం? తిన్నది అరగకనా? మాకు ఎట్లయినా కడుపు కోత అలవాటే. హెచ్బిఎల్ పని చేసే వర్కర్స్ అందరికీ కడుపు మంట, కడుపు కోత మాకు అలవాటే. ఇది నాలుగు రోజులు అవుతుందా, నెల రోజులు అవుతుందా? మాకు ఎలాగో అలవాటు అయిపోయింది. పదివేల జీతాలతో ఎట్లా బతకలేకపోతున్నాం, ఇంకో నెల పడతాం అంతే. మేము ఈడికెళ్ళి కదలేదు లేదు. ఫస్ట్ ఏదున్నా ఏదున్నా యాజమాన్యము నలుగురు సమక్షంలోనే ఒప్పుకొని మా డిమాండ్స్ని తీర్చమనండి. ఒక్కొక్కరిని ఇండివిజువల్గా పక్కా పిలిచి మాట్లాడాల్సినంత అవసరం లేదు. ఇది రాజకీయం కాదు, కడుపు కోత. ఇది కడుపు కోత. ఈ కడుపు కోత నలుగురు సమక్షంలో తీర్చమని చెప్పండి. ఇందులో ఎవరు ఎక్కువ లేరు, తక్కువ లేరు, తన మన భేదం అనేది లేదు. మేమంతా ఒక్కటే. ఏ ఒక్కరికి సమస్య వచ్చినా కూడా అందరం కలిసి పోరాడతాము. ఏ ఒక్కరికి కొంతమంది లేడీస్ చెప్తారు మమ్మల్ని బెదిరిస్తారని, మీ ప్రాబ్లమ్స్ చెప్పుకోండి. ఎందుకు బెదిరింపులైనా? కష్టపడ్డ దగ్గర కొట్లాడిపోతే ఎక్కడ కొట్లాడతాము? మీ దగ్గరకు వచ్చి కొట్లాడతామా మేము? పని ఒకరి దగ్గర చేసి ఇంకో దగ్గర కొట్లాడతామా? కష్టపడ్డ దగ్గర కొట్లాడేందుకు మీరు బెదిరిస్తారా? మీ డ్యూటీలు పోతాయి అంటారా? మొగుడు పిల్లలు ఇంట్లో చేస్తారు తీసేస్తామంటారా? ఇది ఎంతవరకు న్యాయం? ఈ బెదిరింపులు ఎంతవరకు న్యాయం? మాకు వాళ్ళలాగానే బోనస్లు ఇవ్వాలి, వాళ్ళలాగానే ఇంక్రిమెంట్లు పెంచాలి. అదే స్టాఫ్కి కంపెనీలు ఏదైనా ఇన్సిడెంట్ జరిగినా, యాక్సిడెంట్ జరిగినా ఇన్సూరెన్స్ ఉంటుంది. వాళ్ళది ప్రాణము మాది కాదు, వర్కర్స్ది ప్రాణం కాదా? మరి అవే ఫెసిలిటీస్ మాకెందుకు ఇయ్యరు? ఎందుకు ఇయ్యరు మాకు? మీరు నెల నెల వాళ్ళతో ప్రతి సంవత్సరం ఏ విధంగా అయితే మీరు జీతాలు పెంచుతారో మాకు అట్లా పెంచారనుకో, సంతోషంగా మా కంపెనీ కోసం ఇంకా కష్టపడతాం మేము. ఇప్పుడు కష్టపడతాం, ఇంకా కష్టపడి పనిచేస్తాం. ఇది అందరి మాట, ఇది అందరి మాట, ఏ ఒక్కరిది కాదు. మా డిమాండ్స్ ప్రతిది కూడా తీర్చండి. ఫస్ట్ కంపెనీ మేనేజ్మెంటు జనాలను పక్కా పిలిచి మాట్లాడు బంద్ చేయుర్రి, నలుగురు సమక్షంలోనే తీర్చండి. మీ మేము ఏది అడిగామో మాకు చేస్తారా చెయ్యరా? చేస్తా అంటే మేము తక్షణమే విరమిస్తాం, లేని ఎడలు మాకు రాసి ఇవ్వాలి వ్రాతపూర్వకంగా, నోటి మాట వద్దు. మూడు సంవత్సరాలు ఆ మాట మీద లేచి వెళ్ళాము, ఈ రోజు సమస్య పరిష్కారం కాలే మాకు. ఒక రిస్క్ అలవెన్స్ లేదు, ఒక ఓటీ లేదు, మా పిఎఫ్కి టెన్సీ లేదు, ఏవీ లేవు. మూడు సంవత్సరాల మాట మీద లేచి వెళ్ళిపోయాము. ఇదే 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 సమక్షంలో ఇదే క్యాజువల్స్ మీ మాటకు నమ్మి వెళ్ళాము. ఇప్పుడు మాకు నమ్మకం లేదు.
మాకు ఏదైనా సరే వ్రాతపూర్వకంగా ఇంకో నెల లేట్ అయినా పర్వాలేదు, మేము ఇట్నే కూర్చుంటాం, మాకు క్లియర్ అయినాక లేచి వెళ్తాం, మేము ఈడికెళ్ళి లేవము. మా సమస్య తక్షణం పరిష్కారం అయినంత వరకు కూడా ఇక్కడ నుంచి ఏ ఒక్కరు వెళ్ళము. ఇది అందరి సమస్య, ఏ ఒక్కరిది కాదు. స్పెషల్గా డిపార్ట్మెంట్ పేర్లు తీయాల్సిన అవసరం లేదు, నాయకుల పేర్లు తీయాల్సిన అవసరం లేదు. కడుపు అన్నాక అందరిది ఒకటే, ప్రాణం అన్నాక అందరిది ఒకటే. ఇది అందరి సమస్య పోరాడుతాము. ఇది తక్షణం తీర్చినాకనే మేము ఏదైనా ఒక నిర్ణయానికి, అది అందరికి ఇష్టమైతేనే ఈడికెళ్ళి కదులుతాం. నే నేను చెప్పినా మీరు లేవురు అంటే ఇది జరగదు. అందరికి సమ్మతమైతేనే ఈడికెళ్ళి మేము వెళ్తాం. మాకు కడుపుకు పెట్టి అన్నం దగ్గరికి వెళ్ళి కూడా స్వార్థమే. ఒకరికి ఒకలా ఉంటుంది, ఇంకొకరికి ఇంకోలా ఉంటుంది. అంటే ఈ ఉన్నోడైనా లేనోడైనా కష్టపడే చేస్తున్నాడు కదా. రెండు, ఎవరమైతే ముందు మాట్లాడతామో, ఎవరమైతే గట్టిగింత చేస్తామో వాళ్ళని డిపార్ట్మెంట్లు చేంజ్ చేయాలి, వీళ్ళని ఈడికెళ్ళి తీసేయాలి, వీళ్ళకి ఒత్తిడి తేవాలి. డిపా ఉన్నది ఉన్నట్టు కొట్లాడితే డిపార్ట్మెంట్ దేనికి చేంజ్ చేస్తారు? నేను అడిగినందుకు నువ్వు డిపార్ట్మెంట్ చేంజ్ చేస్తావు, అడగకపోతేనేమో మమ్మల్ని అక్కడనే ఒత్తేస్తారు. డిపార్ట్మెంటు బాధ్యుడు ఇక్కడే ఉన్నాడు, ఇక్కడే ఉన్నాడు బాధ్యుడు. దయచేసి మా డిమాండ్స్ ప్రతి ఒక్కటి తీరిస్తేనే మీ వేడికెళ్ళి వెళ్ళే పరిస్థితి లేదు.
నా పేరు అజయ్. నేను గత ఇరవై రెండు సంవత్సరాల నుంచి హెచ్బిఎల్లో పనిచేస్తున్నాను. ఒక మూడు సంవత్సరాల కింద ఈ థర్మల్ డిపార్ట్మెంట్లో అందరి కోసం పేమెంట్ కోసం గట్టిగా మాట్లాడి ముందుండి గట్టిగా మాట్లాడినందుకు నన్ను యాజమాన్యం తీసుకొని వేరే డిపార్ట్మెంట్లో వేసి నన్ను మూడు సంవత్సరాల నుంచి నరకం చూపిస్తుంది. అది నాకు అన్యాయం జరిగింది. ఎవరు ముందుంటే వాళ్ళకి టార్చర్. నేను ముందుండి మాట్లాడినందుకు నన్ను తీసుకొని వేరే డిపార్ట్మెంట్లో వాడేసారు. మూడు సంవత్సరాల నుంచి నేను భరిస్తున్నా.
ఏమంటారు మరి యాజమాన్యం?
తీసుకొని వేరే డిపార్ట్మెంట్లో వాడేసారు. ఏమనట్లేదు ఇక. ఏమన్నా అంటే లీడర్లను తోలుకొస్తావు నువ్వు, నువ్వు చక్కగా డ్యూటీకే రావు, లీడర్లను తోలుకొస్తావు, ప్రతి దాన్ని లీడర్లను తోలుకొస్తావు అని చెప్పేసి మాట్లాడుతారు ప్రతి విషయానికి. నాకు జరిగిన అన్యాయం అది. నేను గట్టిగా మాట్లాడినందుకు నన్ను తీసుకొని వేరే డిపార్ట్మెంట్లో వాడేసారు సైలెంట్గా. అదో రాజకీయం, కంపెనీలో అదో రాజకీయం, హెచ్బిఎల్లో మొత్తం రాజకీయమే. ఎవరెవరు ముందుండి మాట్లాడుతారో వాళ్ళని కథం ఆ నెట్నాన్ని ఇరికియాలి, బయటకు నూకాలి, లేకపోతే వేరే డిపార్ట్మెంట్ పంపించాలి. నన్ను బయటకు పంపించనీకి శాతగాక వేరే డిపార్ట్మెంట్ చేంజ్ చేసి కష్టపెడుతున్నాను. మూడు సంవత్సరాలు నేను భరిస్తున్నా బాధ.
ప్రస్తుతం మీరు ఏ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారు?
నేను థర్మల్లో వర్క్ చేస్తా. అవే మిషన్లు తీసుకొచ్చి ఎంసీడీలు వేసి అక్కడ ఎంసీడీ వర్క్ చేపిస్తున్నారు. మేము పోయిన కొత్తలో కూడా వాళ్ళకి మేలు పెట్టడం కూడా జరిగింది. వీళ్ళని ఎట్లా అంటే అట్లా విసిగించురు అని చెప్పేసి.
సరస్వతి అండి.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తారు కంపెనీలో?
సంవత్సరాలు చేస్తున్నామండి.
ఈఎస్ఐ, పిఎఫ్ కానీ అన్ని సదుపాయాలు ఉన్నాయా మీకు?
ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్నాయండి. ఇంతకుముందు అయితే పిఎఫ్ వచ్చేది కాదు. ఇట్లానే ఇప్పుడు కాంట్రాక్ట్ బేసిక్ వచ్చిన నుంచి, ఇంతకుముందు కంపెనీ తరపున వచ్చి నుంచి మాకు ఇబ్బంది అయ్యింది. అప్పుడు ఇలానే ధర్నా చేసాం. ధర్నా చేసిన నుంచి మాకు పిఎఫ్ అయితే ఏస్ అయితే కట్ అవుతున్నాయి, కానీ మా జీతాలు అయితే పెరగట్లేదండి.
ప్రస్తుతం మీకు ఎంత ఇస్తున్నారు సాలరీ?
ఇప్పుడైతే నాకు ఐదు వందల యాభై ఇస్తున్నారండి. కానీ ఇది మా ఈ పదిహేను సంవత్సరాలు చేసిన నుంచి ఈ ఐదు వందల యాభై మాకు చాలా తక్కువ. ఇంతకుముందు కంపెనీ తరపున ఉన్నప్పటి నుంచి మాకు మంచిగా వచ్చాయి. కాంట్రాక్ట్ బేసిక్ పెంచిన నుంచి మాకు రావట్లేవు.
మీకు ఉన్నటువంటి ఆ డిమాండ్లు ఏంది?
ఇప్పుడైతే మాకు జీతం అయితే పెంచాలండి. ఆరు వందల యాభై అన్నారు కదా, దానికి మించి ఎక్కువే ఉండాలి కానీ తక్కువ ఉండదు. కంపెనీ రూల్ ప్రకారం అయితే, గవర్నమెంట్ జీవో ప్రకారంగా అయితే మాకు పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు వేలు వరకు ఉండాలి. కానీ మాకు ఇప్పుడు మాకున్నది అయితే ప్రస్తుతానికి పన్నెండు వేలే, పదకొండు వేల ఐదు వందలే పిఎఫ్ఏ కట్ అవుతుండగా మేము ఎలా బతుకుతామన్నా?
ఎలా బతక బతకలేము. ఇప్పుడు ఐదు వందల నోటు మార్కెట్ తీసుకెళ్తే మాకు రావట్లేదు. అది రెండు వేలు పోనీ సరే బాగలేదు హాస్పిటల్కి వెళ్దామంటే రెండు వేలు కూడా చాలట్లేవు. మేము ఎలా బతకగలుగుతాం? ఈ ఐదు వందల యాభై జీతంతో మేము బతకలేమన్నా. పిల్లం పిల్లలతో భార్య పిల్లలతో మేము బతకలేం.
ముందు జీతాల గురించి ఎప్పుడైనా అడిగారమ్మా?
ఇంతకు ముందు అడిగాం కానీ కానీ ఎనిమిది రూపాయలు పది రూపాయలు అది సంవత్సరానికి మాకు ఇలా ఇలా ఎనిమిది రూపాయలు పది రూపాయలు అయితే మేము ఏ విధంగా బతకగలుగుతామన్నా మీరే చెప్పండి.
సాధించేంత వరకు మీరు ధర్నా కొనసాగిస్తూనే ఉంటామంట. ఎన్ని రోజులైనా కొనసాగిస్తారు.
ఎన్ని రోజులైనా సరే.
హెచ్బిఎల్ కంపెనీలో వర్క్ చేస్తున్నాము. మాకు నెలసరి సభ ఆదాయం కూడా మాకు ఎంత జీతం నెలకి పద్నాలుగు వేలు పద్నాలుగు పదిహేను వేలు వస్తుంది. దాంట్లో ఈఎస్ఐ పిఎఫ్ అన్ని కట్టుగా పన్నెండు వేలు పదమూడు వేలు చేతికి వస్తుంది. ఇంకొకటి నా ఫస్ట్ నాలుగు వందల ఎనభై ఐదు రూపాయలు ఉండే, ఎనభై ఐదు రూపాయలు మన సెంట్రల్ గవర్నమెంట్ ఇరవై రూపాయలు పెంచితే కంపెనీ యాజమాన్యం పది రూపాయలు మాకు పెంచింది. నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు ఇప్పుడు గేట్ పేమెంట్ ప్రతి ఒక్కరికి. ఇప్పుడు కొత్తగా వచ్చినకి అంతే ఉంది, పాతగా వచ్చినకి అంతే ఉంది, కొన్ని ఏళ్ళ నుంచి చేసిన వాళ్ళకి కూడా అదే పేమెంట్ ఉంది. ఎందుకు ఈ కాప ఇది? ఇంతకుముందు మల్లారెడ్డి వచ్చిండు, మాకేం న్యాయం చేయలే. ఎమ్మెల్యే మన కార్మిక మంత్రి వచ్చిండు, ఏం పనులు కూడా చేయలేదు, మాట్లాడి లోపలికి వెళ్ళిండు, వెళ్ళిపోయిండు. ఇంతవరకు మాకు అదే గేట్ పేమెంటే ఉంది, నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు ఉంది. మాకు న్యాయం జరగాలని ఈ రాజకీయ నాయకులు మాకు అవసరం లేదు. మా కంపెనీ వర్కర్లు కావాలి, మాకు చుట్టుపక్కల నాయకులు కావాలంతే. జీతాలు పెంచాలి, వేతనాలు పెంచాలి. ప్రతి నెల ఆరు వందల యాభై రూపాయలు మినిమం ఉండాలి, గేట్ పేమెంట్ ఉండాలి. సీనియర్ని బట్టి పెంచాలి. ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి ఉన్న వాళ్ళకి కూడా పెంచాలి. క్యాంటీన్ ఓటీ చేస్తే కూడా ఓటీ క్యాంటీన్లో ఫుడ్ కూడా పెట్టారు. ఏమి స్పెషాలిటీ లేదు. ఒక హాఫ్ అన్ అవర్ దాన్ని కట్ చేసి కట్ చేస్తారు. పర్మిషన్ స్లిప్ పెట్టిపోతే దానికి కట్ చేస్తారు. లీవులు లేవు, హాలిడేస్ లేదు, ఏది లేదు, ఒక సండే లేదు, ఏది లేదు. మాకు ముప్పై రోజుల డ్యూటీ వేతనంలో ఇవ్వాలి మాకు.
నా పేరు కందుల శ్రీనివాస్. నేను గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి కంపెనీలో పనిచేస్తున్నా. మా డిమాండ్లు ఏంటంటే, మేము గత మూడు సంవత్సరాల నుంచి ఈ కంపెనీలో వర్కర్లకు అందరికీ పది రూపాయల చొప్పున జీతాలు పెంచారు. ఒక మూడు సంవత్సరాల నుంచి పదే రూపాయల జీతం పెంచింది. ఈ పది రూపాయల జీతంలో మూడేళ్ళకి పది రూపాయలు పెరిగితే ఇలా నిత్యావసర వస్తువులు ఎక్కడ పోయినాయి? ఇలా పది రూపాయల జీతం తీసుకొని మేము ఏం పని చేయాలి? మినిమం మాకున్న డిమాండ్లలో ఒకటే, ఈడ గేట్ పేమెంట్ ఆరు వందల యాభై రూపాయలు గేట్ పేమెంట్ ఉండాలి. ప్రతి వర్కర్కి ప్రతి సంవత్సరం బోనస్ ఇవ్వాలి. వీక్ ల్యాప్లు ఏవైతున్నాయో ఆ వీక్ ల్యాప్లు కట్టించే విధంగా మేము కార్యాచరణ చేపడుతున్నాం. వీక్ ల్యాప్లు ఇవ్వాలి ఒకటి, రెండు బోనస్ ఇవ్వాలి, మూడు గేట్ పేమెంట్ ఆరు వందల యాభై రూపాయలు మినిమం ఉండాలి. కొత్తగా వచ్చిన వాళ్ళకు అదే నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు, అదే పన్నెండు వేల జీతాలు. మేము ఇరవై ఏళ్ళ కోల ముప్పై ఏళ్ళ కోల చేస్తున్న వాళ్ళకి ఇట్లా అదే జీతాలు ఉన్నాయి. ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
సో ఇక్కడ మనం చూస్తా ఉన్నాం కదా, కంపెనీలో పర్మనెంట్ సోర్సెస్ ఉన్నాయా అసలు?
ఈ కంపెనీల పర్మనెంట్ వ్యవస్థ అనేది ఎప్పుడో నిర్మూలం అయిపోయింది. రెండు వేల ఒకటో సంవత్సరంలో వీఆర్ఎస్ స్కీమ్ పెట్టేసి మొత్తం పర్మనెంట్ ఎంప్లాయీస్ అందరి తొలగించడం జరిగింది. అప్పటి నుంచి రెండు వేల మూడో సంవత్సరం తర్వాత అంతా కాంట్రాక్ట్ వ్యవస్థనే నడుస్తుంది. ఇప్పటికీ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ వరకు ఇట్లా కార్మిక కాంట్రాక్ట్ వ్యవస్థనే నడుస్తుంది. కాబట్టి ఈ కార్మికుల జేబులు నిండుతున్నాయి, కార్మికుల కడుపు కొట్టి కాంట్రాక్టర్ల చేతులకు పోతున్నాయి తప్ప ఈ వ్యవస్థను మేము అంతం చేయాలనుకుంటున్నాం. ఒకటే మా డిమాండ్, ఉన్నదల్లా ఆరు వందల యాభై రూపాయలు మాకు జీతం కట్టేయాలి, ప్రతి సంవత్సరం స్టాఫ్కి ఇచ్చినట్టు బోనస్లు ఇవ్వాలి, వీక్ లాభాలు కట్టేయాలి. ఇప్పుడు ఐటీఐ డిగ్రీ చేసిన ఎవరైతే ఉన్నారో ఆ పిల్లలకి ఇట్లా స్టాఫ్ కింద కన్వర్ట్ చేయాలి.
ఇప్పుడు ఏమంటున్నారు కంపెనీ వాళ్ళు వచ్చి రైడ్కి?
కంపెనీ వాళ్ళు వచ్చారు, మాట్లాడడం జరుగుతుంది. ఇప్పుడు సారు కొంచెం టైం తీసుకోమని అన్నాడు, వాళ్ళు మాట్లాడుతారు. వాళ్ళు వచ్చిన తర్వాత ఏం చెప్తారు అనేది వాళ్ళు నిర్ణయం చేస్తామన్నారు. దాని గురించి మేము వెయిట్ చేయడం జరుగుతుంది.
సో ఇక్కడ మనం చూస్తా ఉన్నాం హెచ్బిఎల్ కంపెనీ కార్మికులు ఉదయం నుంచి కూడా ఇక్కడ ధర్నా కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా వారికి రావాల్సినటువంటి బెనిఫిట్స్, వారికి రావాల్సినటువంటి శాలరీలు కూడా పెంచట్లేదని చెప్పేసి వారు ఆవేదన వ్యక్తం చేస్తూ ఎన్నిసార్లు కూడా ఈ యాజమాన్యానికి చెప్పినప్పటికీ కూడా వారందరూ కూడా వీళ్ళ యొక్క సమస్యల్ని పరిష్కరిస్తలేరని చెప్పేసి ఉదయం నుంచి కూడా వారు ధర్నా కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ప్రధానంగా వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు ఏంటంటే వారికి కావాల్సినటువంటి శాలరీలు, అదేవిధంగా కావాల్సినటువంటి బెనిఫిట్స్, పిఎస్ఐ, పిఎఫ్, అదే దాంతో పాటుగా అనేకమైనటువంటి వాళ్ళకి రావాల్సినటువంటి అన్ని సదుపాయాలు కూడా కల్పించాలని చెప్పేసి వారు కోరుతూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ మహేష్తో reporter Shyamprasad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.